Pawan's DJ Hub.
రోజులు అందరికి రైతు బంధు వేసిండు. వేసిందా లేదా? అందరికి రైతు బంధు వచ్చింది. అది చూసిన కేసీఆర్ పోయి మళ్ళీ ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ చేసిండు. వేయకపోతేనేమో వేయలేదని తిట్టిండు, వేస్తేనేమో ఎట్లేస్తామని కంప్లైంట్ చేసిండు ఎవరు? కేసీఆర్. అంటే ఇటువంటి దుర్మార్గమైనటువంటి నాయకులు ఆ పార్టీని బొందబెట్టాలి. ఆల్రెడీ సగం బొందబెట్టిర్రు. కాబట్టి ఇవాళ మరి బీఆర్ఎస్ కు ఓట్లు అడిగే హక్కు లేదు. ఎందుకు లేదంటే 10 సంవత్సరాలు ఏం చేసిండ్రు? డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చిండ్రా? ప్లాట్లు ఏమైనా ఇచ్చిండ్రా? ఇంటికో ఉద్యోగం ఏమైనా వచ్చిందా? దళితులకు 3 ఎకరాల భూమి వచ్చిందా? కొత్త రేషన్ కార్డు ఏమైనా వచ్చినాయా? కొత్త పెన్షన్ ఏమైనా వచ్చినాయా? 10 ఏళ్ల పాటు ఏమి పట్టించుకోలే. ఇవాళ వచ్చి ఆ 3 నెలలకే మనం వచ్చి కరెక్ట్గా వచ్చి 5 నెలలలో 2 నెలలు పోతే 3 నెలలు, 3 నెలలకే ఇది రాలే, అది రాలే, ఏం రాలే, ఒక మహాలక్ష్మి స్కీమ్ రాలే. అట్లాగే జగదీష్ కలెక్టర్ ఉంటే ఆర్ఎస్పీ ఫండ్స్ ఉంటే, సార్ ఈ స్కూల్ నేను స్కూల్లో ఉన్నా ఇప్పుడు ఇది కూలిపోయేటట్టుంది, దయచేసి మీరు శాంక్షన్ ఇవ్వాలంటే ఎంత కావాలంటే 25 లక్షలు 25 లక్షలు శాంక్షన్ ఇచ్చాం. అది that is the Vamsikrishna plan. ఇక్కడ రోడ్లన్నీ నేనే వేయించిన. అందుకు మా దేశ నాయకు సార్ మా ఊరికి రోడ్డు వేయాలంటే వేయించినాం, మాకు ఇల్లు ఎక్కువ కావాలంటే ఇచ్చినాం, నీళ్ళ ట్యాంక్ కావాలంటే ఇచ్చినాం, మైలారం రోడ్డు ఇచ్చినాం, ఎన్ని రోడ్లు ఇవి డెవలప్మెంట్ చేసినాం. పోయిన 10 ఏళ్ళలో ఏమైనా చేసిందా? ఆ లాస్ట్ లో దొంగోడు ఓ 2 సీసీ రోడ్లు ఇచ్చి నేను చేసిన, నేను చేసిన, నువ్వు ఏం చేసినాడు?
డెవలప్మెంట్ ఏందో నేను చేసి చూపిస్తా. నేను ఎమ్మెల్యే అయ్యిందే ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి, ఈ ప్రాంతానికి సాగునీరు రావాలి, ఈ ప్రాంతానికి ఇన్స్టిట్యూషన్స్ రావాలి, ఈ ప్రాంతానికి ఇండస్ట్రీస్ రావాలి, వీటి మీదనే కాన్సన్ట్రేషన్ చేస్తా ఉన్నా. ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి రాజకీయం డెవలప్మెంట్ ఎవరుంటే వచ్చినా, ఏ పార్టీ ఎవరు ఎంత పెద్ద లీడర్ వచ్చినా సహించేది లేదు. ఎక్కువ పాపం భూములు కోల్పోతున్నారు, మన భూమి దొరకదు. ఎక్కడైనా గవర్నమెంట్ భూమి ఉంటే ఇప్పియండి, సాయం చేయమంటే మాకు కూడా ఏమనిపిస్తుంది, నిజంగా పాపం నేను ఇక్కడ పుట్టి పెరిగిన వాడినే, నేను డబ్బులున్న వ్యక్తినే కాదు, నేను దళితున్నే. ఇవన్నీ కూడా ఆలోచన చేసి నేను గెలిచిన 15 రోజులకి అధికారులు పిలిచి, ఈ ఊరు పెద్ద మనుషులంతా పిలిచి, అయ్యా దీన్ని దూరం జరపండి అని నేను చెప్పిన. చెప్పి మళ్ళీ ఏం చేసినా ఉట్టికి చెప్పకుండా లెటర్ ఇచ్చిన ఎవరికి, ఈఎన్సీకి, సీఎం గారికి, తర్వాత సంబంధిత మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, సార్ ఈ ఉన్న డిజైన్ ను రీడిజైన్ చేసి కొంచెం దూరం జరపండి, బలమూరు అనంతవరానికి ఇబ్బంది అవుతుంది, అనంతవరంలో 70 ఇళ్ళు పోతున్నాయి, ఇది ఎవరు ఒప్పుకుంటలేరు, నేను కూడా ఒప్పుకోనని చెప్పి లెటర్ ఇస్తే వాళ్ళు సర్వేకి వచ్చింది. సర్వే కూడా జరుగుతుంది. నిన్న మనం స్టార్ట్ చేస్తామంటే నేనే వద్దు స్టార్ట్ చేయకండి, ఇది ఏదో ఒకటి చేయాలని చెప్పి దీన్ని రీడిజైన్ చేపించి మాడిఫై చేపించి కొంచెం దూరం జరుపుదాం. ఇంజనీర్లకు మనం చెప్తే కాదు, టెక్నికల్ పాయింట్లు అవి కొంచెం జరపండి అంటే సార్ టెక్నికల్ పాయింట్ల మేము 300 మీటర్లు ఇక్కడ జరిపినాం, 270 ఏమో పలుమూరు, అక్కడ 300 చిల్లర జరిపినాం సార్, ఇంకా వీలుంటే కూడా చూస్తామని చెప్పారు. అయినప్పటికీ కూడా నేను మళ్ళా రిక్వెస్ట్ చేసిన, ఇప్పుడే మొదలు పెట్టకండి, ఎలక్షన్లు అయిన తర్వాత ఈ ఊరు పెద్ద మనుషులు, ఇంజనీర్లు, నేను, విలేకరులు అందరం కూర్చొని మాట్లాడదాం, ఎంత వీలుంటే అంత జరుపుదాం అని నేను చెప్తుంటే వాళ్ళేంది, అసలు మాకు ప్రాజెక్ట్ వద్దు, మాకు నీళ్ళు వద్దు, మాకు కాలువలు వద్దు. వీళ్ళు ఈ దొంగలంతా మొన్న వచ్చినప్పుడంతా పాలు పోసిండ్రు ఎవరికి, గోల బాలరాజుకు, కేసీఆర్. ఇప్పుడే ప్రాజెక్ట్ వద్దంట. నేను చెప్తున్నాను, మంచికి మంచి, చెడుకు చెడే. ప్రాజెక్టు 600 అయినా 106 అయినా ప్రాజెక్టు కట్టి తీర్థం ఎవరు ఆపలేరు. పలుమూరు కోసం, అనంతపురం కోసం కాదు, పలుమూరు మండలం, అచ్చంపేట మండలం, అమ్రాబాద్ మండలం, భద్ర మండలం, ఇన్ని మండలాలకు నీళ్ళు వస్తాయి. పలుమూరు మండలం కూడా ఎక్కడెక్కడ నీళ్ళు అవుతుందా? వెంకటగిరి, బిల్లకల్లు, లక్ష్మీపల్లి, చెంచుగూడెం, కొంత పాట బాణాల, దీనికి నీళ్ళు వస్తలేవు. దీనికి నేనే మళ్ళీ ఇంజనీర్లతో మాట్లాడి 350 కోట్లతోటి ఎస్టిమేషన్ వేయించినాం. చిన్న లిఫ్ట్ పెట్టాలి, అక్కడ నీళ్లు రావాలి. ఎందుకు మీ మండలం మొదటి మండలం, చెరువు కింది జలక, చెరువు కింది జలకకు రాకుండా దూరం పోతే చెరువు కింద ఉన్నోడు బాధపడతాడు. కాబట్టి ఇక్కడ పెట్టాలి, రుతుల చెరువు నింపాలి, ఆ రుతుల చెరువు బండిని కూడా పైకి లేపాలి. ఈ ఆలోచన నాకుంటే వీళ్ళందరూ కొంతమంది వంశీకృష్ణమ్మ కావాలని మా ఊరు లేపుతుండు. ఎప్పుడు వచ్చినా ఇది? పోయిన గవర్నమెంట్ వచ్చిన జీవో. మరి అప్పుడు పాలు పోసిండ్రు. ఇప్పుడు నేను మాడిఫై చేసి కట్ట హైట్ పెంచి భూములు తక్కువ పోయేటట్టు, అదేవిధంగా వీళ్ళందరినీ కూడా ముఖ్యమంత్రి గారు దిగి తీసుకెళ్లి, సార్ మా ప్రాంతం వెనుకబడ్డ ప్రాంతం, మీకు తెలియదేముంది, మీరు కూడా మా ప్రాంతం వాళ్ళే, మాకు ఎక్కువ ఇయ్యాలి డబ్బులు అని నేను అడుగుదామంటే ఇక నా మీద రకరకాల ప్రచారం. ఇక ఒక ఆయన అంటాడు అసలు మాకు నీళ్ళే వద్దు, మాకు కట్టే వద్దు. ఇక నిన్న మొన్న ఓడిపోయిన దొంగ, నిన్న మొన్న ఓడిపోయిన బండకాయ కొడితే బుద్ధి లేకుండా మళ్ళీ వచ్చి ఆయన ఏం స్టేట్మెంట్ ఇస్తాడు, పనుము అంటే ఉప్పుడుదల పోయి ఈ ఎమ్మెల్యే చేతగానోడు ఆడ కట్ట కట్టియలేకపోతుండు, రిజర్వాయర్ సార్ చేయలేకపోతుండు, ఇటువంటి ఎమ్మెల్యే ఇంత చేతగాని ఎమ్మెల్యే ఎవరు లేరని ఉప్పుడుదల స్టేట్మెంట్ ఇస్తాడు. ఈడికి వచ్చి మాట్లాడతాడు, మేము అడ్డుకొని తీరుతాం. బిడ్డ అడ్డం వస్తే కాలువలేసి నీ మీద మన్నేసి కట్ట కడతా, అడ్డం వస్తే కాలువ కాలువ నిన్నేసి నీ మీద మట్టేసి కట్ట కడతాం. ఎవరు చెప్పిన ఆగం. ఇది రైతుల కోసం, ప్రజల కోసం కొంత నష్టాన్ని తక్కువ చేస్తాం, మీకు లాభం చేయడానికి ప్రయత్నం చేస్తాం. మీరు.